హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి నిన్న తెల్లవారుజామున 5 గంటలకు తీసిన వీడియో. రోజు మామూలుగానే నేను 5కి లేస్తాలేండి. ఎప్పుడో ఒకసారి ఓపిక లేనప్పుడు, చేతకానప్పుడు 5, 5:30కో 6కో అలా లేస్తాను, హెల్త్ బాగాలేనప్పుడు. పైగా నిన్న నాకు పూజ ఉందండి. ఇదిగోండి, నిన్న పూజకైతే వచ్చేసాం కదా, సుంకులమ్మ గుడి ఇక్కడ వచ్చేసి చూడండి, అమ్మవారు కనిపిస్తున్నారు మీకు అందరికీ. రెగ్యులర్గా మనం త్వరగా లేసిన పనులు అవుతాయండి. త్వరగా లేయడం వల్ల మనకు పనులు త్వరగా అయిపోతాయి, ఎక్స్ట్రా పనులు కూడా చేసుకోగలుగుతాం అన్నమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అందరము ఆడవాళ్ళమంతా కలిసేసి, పైగా శ్రావణ మాసం కదండి, మంగళవారం ఒకటి. ఇక్కడ లలిత సహస్రనామము, తర్వాత లింగాష్టకము, మణిద్వీప వర్ణన ఇవన్నీ పారాయణ చేసేసిన తర్వాత సామూహిక కుంకుమార్చన ఇలాంటివి మొదలైన ప్రోగ్రామ్స్ అన్నీ మేమైతే కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి అందరం కలిసి తాంబూలాలు అయితే తీసుకుంటున్నామండి. ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళకు బ్యాంగిల్స్ కూడా అక్కడ సైజు ప్రకారం తీసుకొచ్చారు. 2-2 కానీ, 2-6 కానీ, 2-8 కానీ. ఎందుకంటే ఒక్కొక్కరి చేయి ఒకలాగా ఉంటుంది కదండి, ఎక్కాలి కదా మనకు బ్యాంగిల్స్, అలాగని అడిగిస్తున్నారనమాట. ప్లెయిన్ బ్యాంగిల్స్ అనమాట. ప్లెయిన్ బ్యాంగిల్స్ ఇవ్వకూడదు, ముఖ్యంగా ఆడవాళ్ళు ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకోకూడదండి. పెళ్ళైన వాళ్ళు పూల గాజులు అంటారు కదా, కటింగ్ గాజులు అవి వేసుకోవాలి. ప్లెయిన్ గాజులు పెళ్ళైన వాళ్ళు అస్సలు వేసుకోకూడదు. ఇంకేమంటే తాంబూలం ఇస్తారు కాబట్టి ఇప్పుడు తాంబూలంలో అవైతే మనకు కొద్దిగా తక్కువ పడతాయన్నట్ల అదే అలవాటుగా పెట్టేసుకున్నారు, అదే కంటిన్యూ చేసేస్తున్నారు. ఎక్కడ చూసినా ప్లెయిన్ బ్యాంగిల్స్ ఇవ్వడం అట్లా. ఇంకా తాంబూలం ఇచ్చుకోవడము, పారైన ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక ఇక్కడ చూడండి భోజనాలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఫ్రూట్ సలాడ్తో మొదలయ్యాయి మా భోజనాలు. ఇక్కడ వచ్చేసి కదంబం అనమాట, కూరగాయలతో కదంబం. కదంబం అమ్మవారికి చాలా ఇష్టం కదండి, ఎంతమందికి ఇష్టము తెలుసు కదా మీకు. కదంబం అమ్మవారికి చాలా ఇష్టం అనేసి చాలా టేస్ట్ ఉంటుంది. ఏమంటే కొద్దిగా కారం ఎక్కువ స్పైసీ వేశారండి, స్పైసీగా ఉంది. ఆ వేడికి పైగా ఆకలి మీద ఉన్నప్పుడు మనకు వేడిగా ఉండి కారంగా ఉందంటే అసలు తినలేము కదా. ఇంకేమంటే ఆకలి ఉంది కాబట్టి తప్పదు, ఇంకా తినాలి. కారం అయితే చాలా వేశారు, అది ఆర్డర్ ఇచ్చి చేపించారనమాట. ఇక్కడ వచ్చేసి కర్డ్ రైస్ అనమాట. కర్డ్ రైస్ తిన్న తర్వాత కాస్త నోరు అనేది ఇదైపోయిందిలేండి. ఇంకా ఎంతైనా చలువ తింటేనే కదా. పెరుగన్నం తినేసిన తర్వాత కాస్త కుదుట పన్నాము. కేసరి, మ్యాంగో పచ్చడి అలా వేసారనమాట. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వీడియో. ఈరోజు మార్నింగ్ పిల్లల కోసము, పిల్లలకు స్నాక్స్ లాగా నేను చూస్తూ ఉంటారు కదా లంచ్ బాక్సెస్లో క్యారెట్ కానీ, దోసకాయ కానీ, లేదా పెసల మొలకలు ఉంటాయి కదా అవి కానీ, లేదంటే ఫ్రూట్స్ కానీ, నువ్వుల లడ్డు కానీ అలా పంపిస్తూ ఉంటాను. బయటివి సరిగ్గా ఉండవనేసి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జొన్న రొట్టె, అలాగే కర్రీ వచ్చేసి క్యాబేజ్ ఇంకా బాబుకైతే మ్యాగీ అడిగాడు అనమాట వాడు కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత. వాడికి మ్యాగీ అంటే ఇష్టము, కొంచెం స్పైసీగా చేయమంటాడు. పచ్చిమిర్చి బాగా వేసి, పచ్చిమిర్చి బాగా వేస్తే కొంచెం స్పైసీగా వస్తుంది, పైగా లిక్విడ్గా చేస్తే టేస్ట్ ఉంటుందండి. నేను కూడా ఒక్కొక్కసారి ట్రై చేస్తూ ఉంటాను. తినంలేండి, చాలా తక్కువ, ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు. మెయిన్ నాకు ఏంటంటే రొట్టె అంటే చాలా ఇష్టము, జొన్న రొట్టెని ఎక్కువ నేను ఇంపార్టెంట్ ఇస్తాను. బాబుకైతే ఈవినింగ్ 6 కల్లా వచ్చాడు కదా, మ్యాగీ అయితే చేసి ఇచ్చాను. ఇది వచ్చేసి మళ్ళీ మనకు లంచ్ బాక్సెస్కి నాకు నువ్వుల లడ్డు అవి అయిపోయాయండి. బాబు కోసం అనేసి, పిల్లల కోసం అనేసి నేను ఈరోజైతే రాగి లడ్డు చేశాను అనమాట. నువ్వుల లడ్డు చేద్దామంటే ఇంకా నాకు టైం సరిపోలేదు, రాగి లడ్డు అయితే చేశాను. డ్రై ఫ్రూట్స్ అంతా నేతిలోనే వేయించేసి పెట్టుకుంటాను ముందుగానే. తర్వాత నేను లడ్డు అయితే పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. డైలీ లంచ్లో పంపించేస్తాను కదండి, ఆఫ్టర్నూన్ తింటారు పిల్లలు లంచ్లోన. పిల్లలు వచ్చేసి వేరే రూపంలో అస్సలు తినరు కదండి. ఒకవేళ దోశ, రాగి రొట్టె ఇలాంటివి తింటారేమో కానీ ఏదైనా మనం వేరే ప్రయోగాలు చేసామంటే రాగి జావా అలాంటివి తీసుకోరండి. వాళ్ళవి తెలుసుకున్నప్పుడు తింటారులేండి. కాకపోతే మనం ఏదో ఒక రూపంలో పిల్లలకైతే పంపించాలి. మొత్తానికైతే నేనైతే కొద్దిగా హెల్తీగానే లడ్డు అలా వాళ్ళు ఏ రకంగా తినగలుగుతారో ఆ రకంగా అయితే చేసి పెడతాను. పిల్లలకైతే లడ్డు అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు ధనియాల పొడి అయిపోయిందండి. ఎంతమంది ధనియాల పొడి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు? మీరు చూసింటారు, నేను అల్లం పేస్ట్ కానీ ఏదైనా సరే జీలకర్ర, మిరియాల పొడి ఇవన్నీ నేను ఇంట్లోనే చేసేసుకుంటానండి. ఎందుకంటే మనకు రెడీమేడ్ కూడా దొరుకుతాయి పౌడర్ రూపంలో. అంటే మనకు ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి కదా, మంచి స్మెల్ వస్తుంది. వేయించేసుకొని మిక్సీ వేసేసుకొని చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో చేసుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి మనం ఇలాంటివన్నీ ఇంట్లోనే చేసుకోవాలి. కాకపోతే కొద్దిగా ఓపిక చేసుకోవాలి. ఓపిక చేసుకుంటేనే ఆరోగ్యంగా ఉండగలుగుతాము. బయటివి ఎన్నైనా తీసుకుంటామండి, అన్నీ రెడీమేడ్వి ఏవైనా దొరుకుతాయి, అందులో చాలా కల్తీ ఉంటుంది. కాస్త ఓపిక చేసుకొని అయితే మనం చేసుకోవాలండి. మనం టైం సరి చూసుకోవాలి, సరిపెట్టేసుకొని టైం సరిపెట్టేసుకొని మనము ఇలాంటివి మనకు ఖాళీ టైం దొరికినప్పుడు లేదా ఒక 10 డేస్కో, ఒక 1 మంత్కో, ఒక 1 వీక్కో అలా ఎవరికి ఎలా వీలవుతే అలా మనం ఇలా చేసి పెట్టుకుంటేనే బెటర్ అండి. నేనైతే ధనియాల పొడి అయితే నాకు అయిపోయింది. చూస్తుంటారు, నేను ఎక్కువ మసాలాలు అయితే ఏం వేయనండి. నాన్ వెజ్ అప్పుడే మాత్రం కొద్దిగా గరం మసాలాలు వేస్తుంటాను, కానీ రెగ్యులర్గా వేసే వెజిటేబుల్స్ అయితే గరం మసాలా అస్సలు వేయను. ధనియాల పొడి, ఎల్లిపాయలు ఈ రెండు కలిపి పేస్ట్ ఒకటే వేస్తాను. లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర వేస్తాను. ఇంక నేనైతే ధనియాలు అయితే వేయించేసుకుంటున్నాను. మంచి స్మెల్ వస్తుందండి, తెలుస్తుంది మీకు కూడా తెలుసు కదా, ధనియాలు వేయించుతుంటే మనం ఎంత స్మెల్ వస్తుందో, చాలా మంచి వాసన వస్తుంది. ఆ స్మెల్కే మనకు అసలు ఏదో కర్రీస్ చేస్తున్నాం అన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇక్కడైతే నేనైతే ఇంకా ధనియాలు అయితే వేయించేసుకుంటున్నాను. పొడి చేసి పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కూడా మనకు బయట దొరికే వాటికన్నా.
పైగా మనకు ఎప్పుడు చేసింటారో కూడా తెలియదు అవి బయట దొరికేవి. ఇలా మనం వేయించేసుకొని ఇంట్లోనే స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు ఫ్రెష్గా ఉంటుంది, హెల్తీగా తీసుకున్న వాళ్ళం అవుతాము. అల్లం పేస్ట్ కూడా నేను చిన్న జాడీలో వేస్తుంటాను, చూసింటారు కదా, 2 టైప్స్ అల్లం పేస్ట్ కూడా మీకు షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట. ఇంకా ధనియాలు అయితే వేయించేసుకున్నాను. చూడండి ఇక్కడ మిక్సీ బౌల్ అయితే వేసేసుకున్నా, ఏగిపోయాయి అనమాట ధనియాలు అయితే. చాలా మంచి వాసన వస్తుందండి మనకు అలా వేయించేసుకొని చేసి పెట్టుకోవడం వల్ల. మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇలా చేసుకుంటేనే బెటర్ అండి, మనం ఇంట్లో చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు. పైగా అల్లం పేస్ట్ కూడా మనం ఎక్కువ వాడకూడదండి. అల్లం అనేది వేడి, ఏదో నాన్ వెజ్ లేక కొన్ని ఐటమ్స్ లేక వేసుకోవాలి. రెగ్యులర్గా మనము ఎక్కువ మసాలాలే వేయకూడదు. ధనియాలు ఎల్లిపాయ వేసినా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి మొత్తానికైతే నేనైతే పౌడర్ అయితే చేసేసుకున్నాను, ధనియాల పౌడరు. ఇలా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే ఆ వేయించుతుంటేనే మనకి అంత స్మెల్ వచ్చేస్తుందో ధనియాల వాసన అనేది. నేనైతే ప్లాస్టిక్ అయితే అసలు యూస్ చేయను, ఇదివరకు చేసేదానిలేండి, అన్నీ పాడేసాను అనమాట. ఇంకా మా పని అమ్మాయి వచ్చేది, ఒక అమ్మాయికి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు నేను రెగ్యులర్గా నా దగ్గర హనీ సీసాలు ఉంటాయి కదా, నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటాను హనీ సీసాలు కానీ, ఇలా బ్రూ కాఫీ సీసాలు ఉంటాయి కదండి, బ్రూ కాఫీ కూడా తీసుకుంటుంటాను కదా నేను, అలాంటి దాంట్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా మిగతావి స్టీల్ డబ్బాలలో వాడుకుంటుంటాను, ప్లాస్టిక్ అనేది అస్సలు వాడను. ప్లాస్టిక్ అనేది చాలా తగ్గించేసానండి, చాలా తక్కువ ఉంటాయి మా ఇంట్లో ప్లాస్టిక్ అనేది. సిల్వర్ కూడా మంచిది కాదు కదా మనకి. చూడండి ఇంకా మొత్తానికైతే నేను ఇలా బ్రూ కాఫీ సీసాలో నేనైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ గాజు సీసా చాలా పెద్ద సైజే ఉందండి, మీకు ఏమంటే వీడియోలో అలా కనిపిస్తుంది. నాకు ఎంత లేదన్నా 1 మంత్ వస్తుందండి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే. అంటే ఒక్కొక్కసారి అది కూడా ఏమి ఎక్కువ వేయంలేండి, మనం ఎలాగో ఎల్లిపాయలు అలా వేస్తాం కదా, రెండు కలిపి మిక్స్ చేసి వేస్తాము. పైగా కొబ్బరి వేస్తుంటాము. కొబ్బరి అనేది కూడా అన్నిట్లో వేసుకుంటే కూడా మనకు మంచిది. కొబ్బరి అనేది కూడా చాలా మంచిది కదా హెల్త్కి కానీ స్కిన్కి కానీ. ఇంకా చూడండి స్టోర్ చేసి పెట్టుకున్నాను ధనియాల పొడి అయితే. ఇలా చేసుకుంటేనే మంచిదండి. ఎంతమంది ఇలా చేస్తారు? నేనైతే ప్రతిదీ ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. జీలకర్ర పొడి, మిరియాల పొడి కూడా అంతేనండి. వేయించేసుకొని అన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్టు కొన్ని ఇలా స్టోర్ అంటే మనము కిచెన్లో ఏవేవి మనం అవసరమో పొడులు అలాంటివన్నీ నేను ఇంట్లోనే చేసేసుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు మార్నింగు బుడ్డలు, మేమైతే బుడ్డలు అంటాము, పల్లీలు అంటారు, బుడ్డలు అంటారులేండి. మా రాయలసీమలో ముఖ్యంగా మా కర్నూలులో బుడ్డలే అంటారు, వేరుశనగకాయలు అని కూడా అంటారు. ఇంకా వచ్చేసి నేను మార్నింగ్ నాకు బుడ్డలు అయితే కావాలి.
ఉదయం అయితే అస్సలు కాదు కదండి, ఇలా చిన్న చిన్న పనులు అస్సలు చేసుకోలేము. చూడండి, నేను పప్పు గుత్తితో మనం ఇలా వేయించేటప్పుడే పప్పు గుత్తితో అలా అన్నామనుకోండి, మనకు పొట్టు మొత్తం పోతుంది. ఇలా చేస్తే మళ్ళీ మనము ఫ్రై చేసుకున్న తర్వాత చేత్తో మళ్ళీ పొట్టు తీయాల్సిన అవసరం ఉండదు. చూసారు కదా పొట్టు అంతా ఎలా వచ్చేసిందో. చాలా సింపుల్ మెథడ్ అండి, ఇలా ఫాలో కండి, ఈజీగా అయిపోతుంది. మనకు టైం కూడా సేవ్ అవుతుంది. పైగా చేతులు కాల్చుకుంటూ చేయాల్సిన అవసరం కూడా లేదు. అయినా మనకు అలవాటే కదండి, ఆడవాళ్ళకు ప్రతిరోజు చేతులు కాల్చుకుంటూనే వంటలు చేసేస్తూ ఉంటాము, తప్పదు మనకు. చూడండి పొట్టు అయితే కంప్లీట్గా పోయింది. అలా ఒక ప్యాన్లో పల్లీలు అయితే వేయించేసుకొని పప్పు గుత్తితో అలా అన్నారనుకోండి, సిమ్లో పెట్టి వేయించేస్తూ పొట్టు మొత్తం మీరు వేయించేటప్పుడే మొత్తం పొట్టు పోతుందండి. చూడండి ఎంత నీట్గా అయిపోయాయో. నాకైతే ఉదయంకి పల్లీలు అవసరం అనేసి నేను ఈరోజు నైటే నానబెట్టేసుకున్నాను అనమాట. సారీ, నానబెట్టేసుకోలే, వేయించి పెట్టుకున్నాను అనమాట. చూడండి కంప్లీట్గా పొట్టు అయితే పోయింది, ఎక్కడో ఒక చోట ఉంది. కంప్లీట్గా ఏం పోవాల్సిన అవసరం లేదులేండి, పొట్టు కూడా మంచిదే, డైరెక్ట్ వేసుకుంటే ఇంకా మంచిది అంటారు పొట్టుతో సహా తింటే. ఇంకేమంటే పిల్లలు వద్దు అంటారు కాబట్టి వాళ్ళ కోసం అనేసి వాళ్ళు ప్రతిదీ ఏదో ఒక పేరు పెడుతూనే ఉంటారు. అలా సింపుల్గా ట్రై చేసి చూడండి, ఈజీ మెథడ్ అనమాట మనకు అలా. ఎందుకంటే మళ్ళీ పల్లీలు వేయించాలి, చేత్తో పొట్టు తీయాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ అవుతుంది. వేయించేటప్పుడే మీరు పల్లీ కొద్దిగా వేగిందనుకోండి, అప్పుడు సిమ్లో పెట్టేసి పప్పు గుత్తితో ఇలా రుద్దేశారనుకోండి, పొట్టు మొత్తం వచ్చేస్తుంది. అలాంటి స్ట్రైనర్లో వేసేసి మీరు జల్లించేసుకోండి, పొట్టు పోతుందన్నమాట. ఈజీగా అవుతుంది మనకు పని కూడా, టైం సేవ్ అవుతుంది. ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఎలాగో మాకు పాప కూడా ఉంది కదండి, అమ్మాయి కూడా ఉంది. పైగా ఆడవాళ్ళకు ఎంత గోల్డ్ ఉన్నా కూడా ఖచ్చితంగా మనకు ఏదైనా నచ్చిందంటే కొనే తీరాలి అని అనిపిస్తుంది. అలాగని ఎక్కువేం కొననులేండి, నచ్చింది తీసుకుంటాను. నచ్చింది తీసుకున్న ప్రతిసారి తీసుకోవాలా తీసుకుంటారు అని అనుకుండేరు. నాకు ఎలాగో అమ్మాయి కూడా ఉంది కాబట్టి పాప కూడా యూజ్ అవుతాయి. తను హాఫ్ శారీ కానీ తను వేసుకుంటుందన్నమాట. నేను తీసుకునేవి అమ్మాయికి అన్నీ నచ్చుతూనే ఉంటాయి. ఇప్పుడు కూడా నావి కొన్ని శారీస్ నాకు ఇవి కావాలి అవి కావాలి, ఇది నేను వేసుకుంటాను నాకు కావాలి అని తను నా శారీస్ సెలెక్ట్ చేసుకొని తీసి పెట్టుకుంటుందండి. అంతే అండి పిల్లలు. అమ్మాయి ఉంది కాబట్టి నేను ఏదైనా కొనేటప్పుడు కొద్దిగా దృష్టిలో పెట్టుకొని, పాపని దృష్టిలో పెట్టుకొని తీసుకుంటుంటాను అనమాట. తనకు హాఫ్ శారీస్ కానీ శారీస్ కానీ అలా వేసుకుంటుంది కదా, అవసరం పడతాయి అనేసి. మామూలుగా నేను బంగారువి వేసుకున్నా కూడా కమ్మలు మాత్రము ఇలాంటివి ఎక్కువ వాడుతూ ఉంటానండి. ఏవి బంగారు వేసుకున్నా చెవి కమ్మలు మాత్రము ఇలా రోల్డ్ గోల్డ్వి చాలా వాడుతూ ఉంటానన్నమాట. మనం గోల్డ్ అంటే అన్ని డిజైన్స్ వేయలేం కదండి, మనకి ఇలాంటి రూపంలో అయితే మనకు ఎన్నైనా వేసుకోగలము. పైగా నేను గోల్డ్ దాని టైం బట్టి పెట్టుకుంటాను. కానీ కమ్మలు మాత్రము ఇంకా అన్నీ గోల్డ్ వేసుకున్నా చెవి కమ్మలు మాత్రం అస్సలు రాజీ పడిందే లేదు. నేను ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాను, ఎందుకంటే మనకు లుక్ వైజ్గా బాగుంటాయి, శారీకి తగ్గట్టు వేసుకుంటాము, డ్రెస్ తగ్గట్టు వేసుకుంటాం కదా. ఇది డ్రెస్సెస్ కూడా బాగుంటాయండి, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ట్రెడిషనల్గా వేసుకోవడానికి కూడా బాగుంటాయి, చిన్న పార్టీకి కానీ అలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి దీని లింక్ అయితే నేను ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ కూడా పెట్టేస్తాలేండి, ఒకవేళ చెక్ చేసుకోండి మీరు. చాలా బాగుంది, కలర్స్ ఉన్నాయి ఇందులో. ఆ పూస కూడా వచ్చేసి మనకు చిన్నగా ఉంది. నేనైతే భయపడ్డాను ఏమన్నా పెద్ద సైజులో వచ్చిందేమో అనేసి. పర్లేదండి, చిన్నగానే ఉంది. మళ్ళీ హెవీగా అంటే గలీజ్ అనిపిస్తుంది. ఇయర్ టాప్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ముఖ్యంగా ఏంటంటే నేను ఇయర్ టాప్స్ హ్యాంగ్ అయ్యేవి చాలా తక్కువ పెట్టుకుంటానండి. ఇలా దుద్దుల టైప్ ఎక్కువ వాడతానమాట. ఇవి లుక్ వైజ్ చాలా బాగుంటాయి, ఫేస్ బాగా సెట్ అవుతాయి, క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. నేను ఇలాంటివే వాడుతూ ఉంటాను అనమాట. చతురస్రాకారం అంటారు కదా, ఆ టైప్ ఎక్కువ వాడుతూ ఉంటాను. సర్కిల్ కానీ, రౌండ్ కానీ, ఎగ్ షేప్ కానీ అలాంటివి ఎక్కువ దుద్దులు వాడుతూ ఉంటాను అనమాట. కమ్మలు మాత్రం గోల్డ్ చాలా తక్కువలేండి పెట్టేది. ఏది వేసుకున్నా మాత్రము ఇయర్ టాప్స్ మాత్రము రోల్డ్ గోల్డ్ ఎక్కువ తీసుకుంటుంటాను. పైగా పాప ఉంది కదండి, పాపకు ఉపయోగపడతాయి. అలాగనే నేను చూసి చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకుంటూ ఉంటాను అనమాట. అమ్మాయి ఉంది కాబట్టి తను వేసుకుంటుంది. చూడండి, ఇదైతే నాకు 183 రూపీస్ పడింది. మనకి గోల్డ్లో ప్రతిదీ కొనలేం కదండి, నచ్చిన డిజైన్స్ అన్నీ వీటిలో అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టేసాను అనమాట. ఇది వచ్చేసి నాకు ఒక 3-4 కలర్ శారీస్ ఉన్నాయి, వాటి మీదకి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట. నేను క్లాత్ చూసానండి, వాటి మీదకి క్లాత్ నాకు దొరకలేదు, సెట్ అవ్వలేదు. నేను ఆన్లైన్లో చెక్ చేస్తుంటే నాకు కనిపించింది, నేను ఆర్డర్ పెట్టేసాను అనమాట. వీటి రేటు, వీటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇందాక దండది పెట్టేశాను కదా, ఆ దండది అయితే షార్ట్లో పెట్టేశానులేండి, డిస్క్రిప్షన్లో లింక్ మీకు. ఈ బ్లౌజ్ మాత్రం ఇప్పుడు ఫుల్ వీడియోలో పెట్టేస్తాను. చూడండి, బ్లౌజ్ అయితే మనకు కట్ వర్క్ వచ్చింది. ఇప్పుడు కట్ వర్క్ ట్రెండింగ్ కదండి, హ్యాండ్ కూడా మనకు కట్ వచ్చేసింది. ఆ మిర్రర్ వచ్చేసి ఒరిజినల్ అండి, ఒరిజినల్ మిర్రర్ అది వచ్చేసి, రేక్ ఏం కాదు, రేకు మిర్రర్ కాదు, అది ఒరిజినల్ మిర్రర్ అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి లైట్ గ్రే కాదు, అలానే క్రీమ్ కలర్ కాదండి, ఆఫ్ వైట్ కాదు, అన్నిటికీ తప్పించేసి ఉంది కలర్ అయితే చాలా బాగుంటుంది. మనకు కొన్ని శారీస్కి సెట్ అవుతాయి అన్నమాట. నేను ఒక 2-3 శారీస్కి సెట్ అయ్యేలాగా తీసుకున్నాను. నేను క్లాత్ చూసాను కానీ నాకు క్లాత్ దొరకలేదండి అసలు. నాకైతే బ్లౌజ్ అయితే నేను ఆన్లైన్లో చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయి దొరికింది. పైగా మనకు ఇప్పుడు కట్ వర్క్ అనేది ట్రెండింగ్ కదండి, కాకపోతే ఇక్కడ నెక్ లేస్ ఏంటంటే మొరటుగా వచ్చాయి, అవి తీపిచ్చేసి వేరే వేయించేసుకుంటాను అనమాట నేను. ఇక్కడ వచ్చేసి మనకు కింది భాగం అనమాట. కింది భాగం కూడా మనకు మిర్రర్స్ అయితే వచ్చేసాయి అనమాట. చిన్న చమ్కీ వచ్చేసింది బ్లౌజ్ మొత్తము. చూడండి కనిపిస్తుంది మీకు. ఇంకా నెక్ కూడా అట్లే కట్ ఇచ్చేసాడు. కట్ వర్క్ ఇప్పుడు ట్రెండింగ్ కదండి, చాలా బాగుంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా నేను మెయిన్ ఏంటంటే బ్యాక్ సైడు లెంత్ తక్కువ ఉందేమో అనుకున్నాను. ఏమంటే బ్యాక్ ఓపెన్ ఇచ్చారండి. బ్యాక్ ఓపెన్ అంటే ఇంట్లో ఎవరైనా ఉంటే పెట్టుకోవచ్చు, కానీ మనం ఓన్గా కొంత ఇబ్బంది అవుతుంది. ఏం పర్లేదు, మనము కొంతమందికి తెలుస్తుంటుంది కదా, మనం తిప్పి వేసుకోవచ్చు అనమాట. బ్యాక్ నెక్ ఇచ్చాడనమాట. చూడండి బ్యాక్ సైడ్ కూడా మిర్రర్స్ ఇచ్చారు, కట్ వర్క్ వచ్చింది. పైకేం లేదండి, నెక్ కరెక్ట్గా ఉంది. ఎంత డీప్ ఉండాలో అంతే డీప్ ఉంది. చాలా బాగా ఇచ్చాడు. నేను భయపడ్డాను అనమాట, క్లాత్ ఎలా ఉంటుంది ఎలా వస్తుందో అనేసి. ఇందులో సైజెస్ ఉన్నాయి. మెయిన్ ఏంటంటే కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి. ఈ కలర్ అయితే, ఈ ఆఫ్ వైట్ అయితే మనకు కొన్ని లైట్ కలర్స్లోకి కొన్ని దాంట్లోకి సెట్ అవుతుంది అన్నట్లు నేను తీసుకున్నాను. నా దగ్గర ఉన్న ఒక 2-3 చీరలకి యూజ్ అయ్యేలాగా హ్యాండ్కి ఇట్లా ఇచ్చేసాడు. నెక్ కూడా అలా కట్ వర్క్ ఇచ్చేసాడు అనమాట. చాలా బాగా వచ్చింది. మొత్తానికైతే నేను అనుకున్నట్లనే బ్లౌజ్ అయితే వచ్చేసింది. అంతే కదండి, మనం అనుకున్నట్లు రాలేదంటే బాధ అనిపిస్తుంది. అమౌంట్ పెట్టేసి తీసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే ఫైనల్గా మొత్తం ఇలా ఉందండి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడు చూడండి. మీకు ఒకవేళ మీకు సైజెస్ ఉంటాయి, మీరు ఏ సైజో సెలెక్ట్ చేసుకొని తీసుకోండి తీసుకోవాలనుకుంటే. నేను నా సైజు బట్టి తీసుకున్నాను. అయినా కూడా నాకు హ్యాండ్ లూజ్ ఉందండి. హ్యాండ్ అంటే నేను కొద్దిగా ఒక ఎక్కువ తీసుకున్నానండి సైజ్ వచ్చేసి. సరే ఒకవేళ సరిపోతుందో లేదో అనేసి కుట్టు వేయించేసుకోవాలి. హ్యాండ్ కూడా లూజ్ ఉంది నాకు, కొద్దిగా ఎక్స్ట్రానే తీసుకున్నాను, ఒకవేళ అటు ఇటు అవుతుందేమో అనేసి కుట్టు వేయించుకుందాంలే అనేసి. చూడండి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మనకైతే కట్ వర్కే వచ్చింది. మొత్తానికైతే ఫైనల్గా హ్యాపీ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.